ఇదిగో మోటార్ అయితే అక్కడ ఉంది, బోర్డు వల్ల పొలంలో నుంచి వెళ్ళాలి.
వెళ్ళండి, వెళ్ళి ఆపిరండి, నేను చూస్తూ ఉంటా, ఇద్దరం అవసరం లేదు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇగో తెల్ల కంకులు. ఇంతకు ముందే అయితే అలాంటి తెల్ల కంకులు ఎక్కువగా వచ్చాయన్నమాట. పోయిన సంవత్సరం బాగా తెల్ల కంకి వచ్చింది. ఈ సంవత్సరం అయితే పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది పొలం అయితే. తెల్ల కంకులు అంటే మీకు తెలుసా ఫ్రెండ్స్? ఇదిగో చూడండి, అట్లా వస్తాయి అనమాట. కొన్ని గింజలు పోసుకోకుండా ఎండిపోతూ ఉంటాయి. ఈ సంవత్సరం అయితే ఆ జబ్బు లేదు, కొంచెం పర్లేదు చాలా వరకు. అగ్గి తెగుళ్ళు కూడా అంతగా రాలేదు ఫ్రెండ్స్. మీ సైడ్ పొలాలు అయితే ఎలా ఉన్నాయి? మీ పొలాలు కూడా ఇలానే ఉన్నాయా, ఇంకా బాగున్నాయా చెప్పండి ఫ్రెండ్స్ తప్పకుండా. చూడండి, కొంచెం ఈ మళ్ళీ అయితే కొంచెం తెల్ల కంకులు ఉన్నట్లే కనిపిస్తున్నాయి లైట్ లైట్గా. చాలా వరకు అయితే మెరుగు ప్రతి సంవత్సరం కంటే కూడా. రైతు ఇన్ని కష్టాలు పడి పంట పండించింది అయితే ఎవరికీ తెలియదు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అక్కడ మోటార్ దగ్గరికి వెళ్ళాలంటే మా సారు బురదలోంచి వెళ్ళాలన్నమాట. ఎప్పుడైనా మడి మధ్యలో ఉంది బోర్ అయితే. చూడండి వెళ్తున్నారు. అక్కడ మోటార్ దగ్గర పైపు జాయింట్ ఊడిందనమాట. మన నీళ్లు వేరే వాళ్ళ పొలంలోకి వెళ్ళిపోతున్నాయి. అక్కడ జాయింట్ ఊడి నీళ్లు పోతున్నాయి బాగా. అవి కింద వేరే వాళ్ళ మళ్ళీకి వెళ్తున్నాయి అనమాట. అది లైన్ చేసి వెళ్తున్నారు మోటార్ ఆపడానికి. ఆపిన తర్వాత అది లైన్ చేస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్ పొలం అయితే. మా సార్ని అయితే గాలికి ఎండకి తిరగొద్దు అని చెప్పారు డాక్టర్. కానీ పొలం దగ్గరికి వచ్చేసరికి నీళ్లు చూద్దామని అయితే వచ్చాం. నీళ్ళు వేరే వాళ్ళ దాంట్లోకి వెళ్తున్నాయి. ప్రాబ్లం ఏంటా అని అయితే తిరుగుతున్నారు పొలంలో ఫ్రెండ్స్. చూసుకోవాలి కదా, ఇలాంటివి అయితే తప్పవు. హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా చూస్తూ అయితే ఉండలేం కదా. ఏదైనా ప్రాబ్లం ఉంటే అది చూసుకోవాల్సిందే. చూస్తున్నారు. మీ సైడ్ పొలాలు కూడా ఇలానే ఉన్నాయా లేదా ఇంకా బాగున్నాయా ఎలా ఉన్నాయో కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకెళ్ళి మా సైడ్ పొలాలన్నీ ఇలా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, అందరివి ఇదేలాగా ఉన్నాయి, చక్కగా ఈయన ఉన్నాయి పొలాలు. చూడటానికైతే చాలా చూడముచ్చటగా ఉంటుంది. మాట్లాడండి, ఏంటి ప్రాబ్లం అక్కడ?
ఇక్కడ మూత ఊడిపోయింది, ఊరిలోంచి పోయి చూడట్లేదు కదా, చాలా రోజులు అయిందిగా. ఆ మూత ఊడిపోయి పొలం అంతా నీళ్ళు పట్టేసింది.
సరే,
ఇంకొక తడి పెట్టాలనుకుంటా, ఇంకో తడి పెడితే సరిపోతుంది.
ఇంకొక తడైతే వడ్లయితే కొంచెం ఎర్రబడుతున్నాయి, ఓ తడి పెడితే సరిపోతుంది.
Okay friends, bye.
Doctor అయితే మా సార్ని తిరగొద్దన్నా ఎండలో గాలికి పొలంకెళ్ళి అయితే తిరుగుతున్నారు ఫ్రెండ్స్. డాక్టర్ చెప్పినంత మాత్రాన ఇంటి దగ్గరే ఉంటే అట్లా అంటున్నాడు. ఇంకా ఇంటికైతే పంపించాలి. Bye friends. మా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్.